Hi guys, this AMPhani Varma. ముందుగా అందరికీ thank you అండి, రాత్ని అందరూ కూడా సపోర్ట్ సపోర్ట్ చేసినందుకు కానీ. అలాగే ఆ ఆ సినిమా తర్వాత వెంటనే మేము Sunday suspense two చేస్తున్నాము. తెలుసు కదా మీ అందరికి కూడా, Sunday suspense already first part వదిలాము యూట్యూబ్లో. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే కనుక AMPhani Varma YouTube ఛానల్లో ఉంది. సో అందరూ తప్పకుండా చూడండి. Sunday suspense two రీసెంట్గా మేము పోస్టర్ కూడా వదిలేమన్నా ట్వంటీ సిక్స్న. సో షూటింగ్ కూడా స్టార్ట్ అయింది. సో ఇందులో భాగంగా మెయిన్ లీడ్ మన Phanikar Reddy, ఆ తర్వాత వచ్చి మధు Madhukar Reddy, ఆ తర్వాత మన Malik అన్న, Santhosh, ఇలా చాలామంది ఉన్నారు. అలాగే ఈ సినిమాలో చేయడానికి ఇంకా చాలా క్యారెక్టర్లు కూడా ఉన్నాయి. సో కొత్త వాళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయాలని, సో మన ఈ AMPhani Varma ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు చేయొచ్చు. సో ఎవరన్నా చేయాలనుకుంటే నేను వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. సో మీరు అందరూ తప్పకుండా మీ ఫొటోసు, ఒక ట్వంటీ సెకండ్స్ ఉన్న ఒక వీడియో రీల్ టైప్ది, అది నాకు మీరు సెండ్ చేశారంటే సో మన మన సినిమాలో మీకు అవకాశాలు కూడా ఉంటాయి. సో తప్పకుండా అందరూ కూడా రాత్కి మిగతా సినిమాలకి ఎలా అయితే సపోర్ట్ చేశారో అదేవిధంగా సండే సస్పెన్స్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి.
హాయ్ ఫ్రెండ్స్, రాత్ అనే మూవీని, ఇండిపెండెంట్ మూవీని రిలీజ్ చేశాం. ప్రజలందరూ చాలా బాగా ఆదరించారు. ఇదే ఊపులోనే Sunday suspense two shooting start చేస్తున్నాం. మునుపట్లాగే ప్రతి సినిమాని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Hi friends, నేను మీ Phanikar Reddy. రాత్ అనే ఇండిపెండెంట్ మూవీలో లీడ్ రోల్ చేశాను. ఆ దాన్ని ప్రేక్షకులు ఎలా ఆదరించారో నెక్స్ట్ Sunday suspense two అనే మూవీ చేస్తున్నాను. దాన్ని కూడా మన ఫణివర్మ గారే డైరెక్టర్, దాన్ని కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటూ మీ Phanikar Reddy.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Malik. మేము తీసిన రాత్ సినిమాని మీరు ఎంతో ఆదరించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము పడిన కష్టానికి ఫలితం దక్కినట్టు మాకు చాలా ఆనందంగా ఉంది. At the same time thank you so much to director Phani Varma గారికి చాలా అభినందనలు తెలుపుతూ, అండ్ నెక్స్ట్ తీయబోయే సండే సస్పెన్స్ టూలో కూడా మేము ఇంతే గ్రాండ్ సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది మీ చేతుల్లో ఉంది.
హలో ఫ్రెండ్స్, నేను Madhukar Reddy. కొత్తగా స్టార్ట్ చేసిన సస్పెన్స్ సండే సస్పెన్స్ టూలో స్టార్ట్ ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నాను. దానికి మా ఫణివర్మ గారు మాకు ఛాన్స్ ఇచ్చారు. ఇంతకుముందు ఆల్రెడీ ఆయన చాలా చేశారు. దానికి ఎలా మీరు సపోర్ట్ చేస్తారో దీనికి కూడా అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.